మన నంద్యాల పట్టణం నందు శ్రీ ప్రధమనందీశ్వర స్వామి గుడి దగ్గర సౌజన్య షోరూం ఎదురుగా చామకాల్వ దగ్గర శ్రీను గారి ఆధ్వర్యంలో విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్ ద్వారకా, శిల్పారామం, జలకన్య మరియు దేవర, బాహుబలి సినిమా సెట్టింగ్ల ముఖద్వారంతో మీకు స్వాగతం పలుకుతుంది విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్. మా ఎగ్జిబిషన్ నందు అధునాతన హంగులతో వినోదాన్ని, ఆనందాన్ని పంచే break dance, Columbo, giant wheel, Maharaja train, పిల్లల కోసం ప్రత్యేకంగా baby train, Scorpio, baby remote sitting cars, horse, bike, boating తదితర ఈవెంట్స్ ఏర్పాటు చేయడమైంది. అంతేకాకుండా మా ఎగ్జిబిషన్ నందు భారతదేశ వ్యాప్తంగా ఇతర రాష్ట్రాల నుండి షాపింగ్ మాల్స్, పిల్లలకు ఎలక్ట్రానిక్ ఆట వస్తువులు, ఆకర్షణీయమైన jewellery, leather hand bags, Delhi masala papad, ice creams, cool drinks, smoke biscuits తదితర ప్రత్యేకమైన రుచికరమైన తినుబండారాలు మన విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్ నందు లభించును. నేడే విచ్చేయండి. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పది గంటల వరకు పార్కింగ్ ఫ్రీ. వివరములకు సంప్రదించండి విక్టరీ నంద్యాల ఫెస్టివల్ ఎగ్జిబిషన్, శ్రీ ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం ఆవరణంలో, సౌజన్య షోరూం ఎదురుగా, చామకాల్వ దగ్గర, నంద్యాల.